Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో ఈజీగా చేసుకోగలిగే క్యాటరింగ్ స్టైల్ ములక్కాడ కాజు కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. దీనికోసం అయితే కనుక ముందుగా ఒక పిటికాడు కాజు అనేది తీసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీకి మెయిన్ టేస్ట్ ఇదేనండి. ఆ సీక్రెట్ ఏంటో చూపించేస్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పల్లీలు, ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, మూడు లవంగ మొగ్గలు, ఒక యాలకు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లో ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మిస్ అయ్యారంటే కనుక ఈ కర్రీ అనేది టేస్టే చేంజ్ అయిపోతుంది. మంచిగా పండిన టమాటా పండు ఒకటి తీసుకొని నాలుగు ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా ప్యూరీ కింద పేస్ట్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలు, ఒక ములక్కాయ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక two tablespoon of oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఏవైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి పక్కన పెట్టుకున్నామో వాటిని కూడా వీటిలో వేసేసి కొంచెం మగ్గనివ్వాలి. సగం మగ్గితే సరిపోతుంది. సగం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలు, అలాగే నానబెట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా నీరు వంపేసి దీంట్లోనే వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో మనం ఏదైతే టమోటో ప్యూరీ చేసుకున్నామో దాన్ని దీంట్లోనే వేసి టమోటో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అర స్పూను గరం మసాలా వేసి ఒక్క నిమిషం వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లో మనం ఏదైతే మసాలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసి మరో నిమిషం వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా క్విక్గా చేసుకునే క్యాటరింగ్ స్టైల్ ములక్కాడ కాజు కర్రీ రెడీ. ఇది రోటీల్లోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేస్తారు కదూ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.